హాయ్ ఎవ్రీవన్, నమస్తే. Welcome back to Supriya creativity. అన్ని మాసాలలో అత్యంత పవిత్రమైనది కార్తీక మాసం. అందులోనూ అతి విశిష్టమైనది క్షీరాబ్ది ద్వాదశి. కార్తీక మాసం శుక్లపక్ష ద్వాదశే క్షీరాబ్ది ద్వాదశి. అమృతం కోసం దేవతలు క్షీరసాగరాన్ని మధించిన పర్వదినం ఈరోజు. క్షీరాబ్ది ద్వాదశికి పావన ద్వాదశి, చిలుకు ద్వాదశి, యోగీశ్వర ద్వాదశి అనే పేర్లున్నాయి. ఇది ఎంతో పుణ్యప్రదమైనది కాబట్టి పావన ద్వాదశి అని, ఈ శుభదినాన్ని క్షీరసాగరాన్ని చిలికారు కాబట్టి చిలుకు ద్వాదశి అని, యోగులు మునులు తమ ఉపవాస దీక్షను విరమించే పవిత్ర తిథి కాబట్టి యోగీశ్వర ద్వాదశిగా ఎంతో ప్రాచుర్యం పొందింది. ఆషాఢ శుద్ధ ఏకాదశి నాడు యోగ నిద్రకు ఉపక్రమించినటువంటి శ్రీ మహావిష్ణువు కార్తీక శుద్ధ ఏకాదశి నాడు మేల్కొంటాడు. మరుసటి రోజు క్షీరాబ్ది ద్వాదశి నాడు శ్రీహరి లక్ష్మీ సమేతుడై బ్రహ్మాది దేవతలతో బృందావనానికి వస్తాడు. కాబట్టి ఆ రోజును బృందావని ద్వాదశిగా కూడా పిలుస్తారు. ఈరోజు అన్నదానం చేస్తే సూర్యగ్రహణ సమయంలో పవిత్ర గంగానది తీరాన కాశీక్షేత్రంలో కోటి మందికి అన్నదానం చేసినంత పుణ్యఫలం లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. పాలసముద్రం నుంచి సకల సిరులతో ఆవిర్భవించిన లక్ష్మీదేవిని శ్రీహరి పరిణయమాడిన శుభతిథి. ఈ కారణంగానే క్షీరాబ్ది ద్వాదశి సాయంత్రం ముత్తైదువులు లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజించి శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవికి వివాహం జరిపిస్తారు. తులసిని శ్రీలక్ష్మిగాను, ఉసిరి చెట్టును శ్రీమన్నారాయణగాను భావించి వివాహం జరిపించి పునీతులవుతారు. సాయంత్రం దీపాలతో అలంకరిస్తారు. సంవత్సరంలో ఏ రోజైనా దీపారాధన చేయకపోతే వచ్చే దోషం ఈరోజు దీపారాధన చేయటం వలన పరిహారం అవుతుందట. క్షీరాబ్ది ద్వాదశి మహత్యాన్ని భాగవతంలోని అంబరీషుని కథ తెలియజేస్తుంది. భక్తి సామర్థ్యాలతో పాలిస్తూ సిరి సంపదలకు ఏ మాత్రం పొంగిపోక కేవలం విష్ణు పాదచరణమే శాశ్వతమని భావించే అతను అంబరీష చక్రవర్తి. ద్వాదశి వ్రతాన్ని అత్యంత నియమనిష్టలతో ఆచరించాడు. కాళింది నదిలో పుణ్యస్నానం చేసి మధువనంలో శ్రీహరికి అభిషేకాన్ని నిర్వహించి మహిమాన్వితమైన ఆరు వేల కోట్ల పాడి గోవులను బ్రాహ్మణులకు దానం చేశాడు. బ్రాహ్మణులకు మృష్ణాన్న భోజనం పెట్టించి తాను కూడా వ్రతదీక్షను సంపన్నం చేసి భోజనానికి సిద్ధపడుతూ ఉండగా దూర్వాస మహాముని ఆ ప్రాంతానికి విచ్చేశాడు.
దివ్యమైన ఆ సమయంలో దూర్వాసుని రాకను పవిత్రంగా భావించిన అంబరీషుడు ఆయనకు కూడా ఆతిథ్యం స్వీకరించమని అర్థించాడు. అందుకు దుర్వాసుడు తాను కాళిందిలో స్నానం చేసి వస్తానని చెప్పి శిష్య బృందంతో సహా వెళతాడు. నదిలో స్నానం చేస్తూ పారవశ్యంతో దూర్వాసుడు పరధ్యానంలోకి వెళ్ళిపోయాడు. ద్వాదశి గడియలలో భుజిస్తే కానీ వ్రతఫలం దక్కదు కాబట్టి పండితులతో అంబరీషుడు సమాలోచనలు సాగించాడు. దూర్వాసుడు నా అతిథి, అతి అతనికి మర్యాదలు చేయటం నా విద్యుక్త ధర్మం. మహర్షి భుజించకుండా నేను భోజనం చేస్తే అతని ఆగ్రహానికి శాపానికి గురి అవుతానేమో. అయితే ద్వాదశి గడియలలో నేను పారణం చేయకపోతే వ్రతఫలం దక్కదు, విష్ణువు కృప వర్షించదు. బ్రాహ్మణ శాపం కంటే ఆయన అనుగ్రహమే ముఖ్యం కాబట్టి ద్వాదశి గడియలలో శుద్ధ జలాన్ని సేవించి ఉపవాస దీక్ష ముగిసినట్లు అవుతుంది అని అతిథిని గౌరవించినట్లవుతుంది. ఒకవేళ అప్పటికీ ఆయన ఆగ్రహించి శపిస్తే అది పూర్వజన్మల ఫలంగా భావించి భరిస్తానని తన మనసులో అనుకొని శ్రీహరిని త్రికరణ శుద్ధిగా ధ్యానించి కేవలం జలాన్ని మాత్రమే సేవించి ముని రాక కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. ఇంతలో నదీ స్నానం ముగించి వచ్చిన దూర్వాసుడు జరిగింది తన దివ్య దృష్టితో గ్రహించి రాజు చేసిందని మహా అపరాధంగా భావిస్తాడు. తనకు ఘోరమైన అవమానం జరిగిందని చాలా కోపంతో జుటాజుటం నుంచి ఒక కృత్యని సృష్టించి అతనిపై ప్రయోగిస్తాడు. ఈ పరిణామానికి భయపడిన అంబరీషుడు శ్రీ మహావిష్ణువును శరణు కోరుతాడు. భక్తవత్సలుడైన శ్రీహరి రాక్షసులకు మృత్యు సూచకమైన ధూమకేతువు, ధర్మసేతువు అయిన తన సుదర్శన చక్రాన్ని ఆ కృత్యపై ప్రయోగిస్తాడు. ఆ సుదర్శన చక్రం క్షణాల్లో దూర్వాసుడు సృష్టించినటువంటి కృత్యను దహించి వేస్తుంది. దురహంకారి అయినటువంటి దూర్వాసుని వెంబడిస్తుంది. సుదర్శన చక్ర జ్వాలల నుంచి దూర్వాసుడు రక్షించడా ఎవ్వరి తరం కాలేదు. తనను రక్షించమని బ్రహ్మను దూర్వాసుడు ప్రార్థించగా దుర్దాంత మహాదురితాలను మర్దించే సుదర్శన చక్రం నుంచి రక్షించబడాలంటే కేవలం విష్ణుమూర్తికే సాధ్యమని ఆయన శరణు కోరమని బ్రహ్మ చెబుతాడు. దీంతో విష్ణువు చెంతకు చేరి దూర్వాసుడు తన అపరాధాన్ని మన్నించి రక్షించమని వేడుకుంటాడు. దానికి శ్రీహరి, నేను భక్తులకు సదా దాసుడను. తమ భక్తి పాశాలతో నన్ను భక్తులు వారి హృదయాలలో బంధించి ఉంచుతారు. భక్తుల నిష్టలు చెరపబడటం చేతనే సుదర్శన చక్రం నిన్ను వెంటాడింది. నిన్ను ఈ సమయంలో రక్షించగలిగినటువంటి వ్యక్తి అంబరీషుడు మాత్రమే అని తెలుపుతాడు. శ్రీహరి సూచనతో దూర్వాసుడు అంబరీషుని వద్దకు వెళ్ళి తనను మన్నించమని అడుగుతాడు. ప్రశస్తమైనటువంటి క్షీరాబ్ది ద్వాదశి దీక్షలో ఉన్న నిన్ను బాధించినందుకు నాకు తగిన శాస్తి జరిగిందని, మహర్షి అనగానే దానికి అంబరీషుడు, ఓ మహర్షి, ఈరోజు జరిగినవన్నీ భగవత్ సంకల్పాలేనని చెప్పి శ్రీహరి ప్రార్థించడంతో తిరిగి చక్రం విష్ణు సన్నిధికి చేరింది. అంబరీషుని ఆతిథ్యానికి సంతుష్టుడైనటువంటి దూర్వాసుడు, ఈరోజు లోకాలన్నిటికీ నీ భక్తి గొప్పదనం ఘనమైనటువంటి రీతిలో అందరికీ చెప్పబడింది. క్షీరాబ్ది ద్వాదశి పుణ్యతిథి రోజు నీ కథాశ్రవణం చేసిన వారు ద్వాదశి పుణ్యాన్ని, విష్ణు సాయుధ్యాన్ని పొందుతారు అని అనుగ్రహిస్తాడు. ఈ రోజున తులసీమాతను పూజించాలి. తులసి కోట వద్ద ఐదు పద్మాలు వేసి దానిపై దీపాలు వెలిగించి తులసిని లక్ష్మీనారాయణ సమేతంగా పూజించాలి. ఐదు రకాల నైవేద్యాలు, ఐదు రకాల పండ్లు, తాంబూలాలను సమర్పిస్తారు. ఈ విధంగా క్షీరాబ్ది ద్వాదశిని ఎంతో భక్తితో ఈ విధంగా చేసుకుంటే ఆ స్వామి అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది. చిన్న విరామం తీసుకొని నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాము. Thank you for watching.